స్టార్ మాలో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్లో ధరణి క్యారెక్టర్లో నటి సీతా మహాలక్ష్మి తనదైన నటనతో మంచి గుర్తింపును సంపాదించుకుంది. ఈ సీరియల్ కన్నా ముందు గోరింటాకు, గీతా గోవిందం, అభిషేకం వంటి సీరియల్స్లో నటించిన ఈ సీరియల్లో ధరణి క్యారెక్టర్తో ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొంది. సీతామహాలక్ష్మి సీరియల్స్లోనే కాకుండా షార్ట్ ఫిల్మ్స్, వెబ్ సిరీస్ల్లో కూడా నటించింది. ఒకవైపు సీరియల్స్లో నటిస్తూనే మరోవైపు హైదరాబాద్లో రెస్టారెంట్ను ఓపెన్ చేసి సక్సెస్ఫుల్గా రన్ చేస్తోంది సీతామహాలక్ష్మి. అయితే ప్రస్తుతం నటి సీతామహాలక్ష్మి సోషల్ మీడియాలో షేర్ చేసిన ఒక పోస్ట్ నెట్టింట వైరల్ అవుతోంది. సీతామహాలక్ష్మి తన భర్తతో కలిసి ఉన్న ఒక ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ లవ్ you husband గారు అంటూ ట్యాగ్ చేసింది. అయితే సీతామహాలక్ష్మి తన మ్యారేజ్ను చాలా సీక్రెట్గా చేసుకున్నట్లు తెలుస్తోంది. తన మ్యారేజ్కి సంబంధించిన ఎటువంటి సమాచారం బయటకు రాకుండా జాగ్రత్త పడ్డారు. అయితే రీసెంట్గా తన భర్తతో కలిసి ఉన్న ఫోటోను షేర్ చేయడంతో సీతామహాలక్ష్మి పెళ్లి చేసుకున్నట్లు తెలియడంతో గ్యామ్ ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్ ఈ జంటకు తమ విషెస్ను తెలియజేస్తున్నారు.